Okay, hello friends, ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అది ఎవరంటే స్వామి వివేకానంద గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన జీవితంలో ఒక మాటను మన దశను దిశను మార్చగలదు. మనలో ప్రతి ఒక్కరిలో ఒక శక్తి ఉంది, కానీ దాన్ని మేల్కొల్పాలని ఎవరు చెప్పలేరు. అటువంటి మాటలను చెప్పిన మహానుభావుడు స్వామి వివేకానంద. ఈరోజు మనం ఆయన చెప్పిన అత్యంత శక్తివంతమైన భావనను గురించి తెలుసుకుందాం. లేచి మేలుకో, లక్ష్యాన్ని చేరే వరకు ఆగకుము. స్వామి వివేకానంద అసలు పేరు నరేంద్రనాథ్ దత్త. పద్దెనిమిది వందల అరవై మూడులో కోల్కతాలోనే జన్మించారు. చిన్ననాటి నుండే మంచి తెలివైనవాడు. ఆయన గురువు గారు రామకృష్ణ పరమహంసం గారి ప్రభావంతో ఆయన జీవితం మారిపోయింది. పద్దెనిమిది వందల తొంభై మూడులో అమెరికాలో జరిగిన వరల్డ్ పార్లమెంట్ ఆఫ్ రిలీజన్లో ఆయన ఇచ్చిన ప్రసంగం ప్రపంచాన్ని భారత ధర్మం వైపు తిప్పింది. స్వామి వివేకానంద చెప్తారు, "Arise, awake and stop not till the goal is reached." ఇది కేవలం ఒక మోటివేషనల్ కోట్ కాదు, ఇది మన జీవితం యొక్క దిక్సూచి లాంటిది. మనం ఎంత అనుకుంటున్నా, ఎన్ని కలలు కంటున్నా, కలలు నిజం కావాలంటే లేచి నిలబడాలి, మేలుకొని కష్టపడాలి. ఆ కష్టం మన లక్ష్యాన్ని చేరే వరకు ఆగకూడదు. స్వామి వివేకానంద గారు ఒక చిన్న మాట చెప్తారు. మీరు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, అది ఇంటర్మీడియట్ కానీ యూపీఎస్సి ఫెయిల్యూర్స్ కానీ ఇవన్నీ అడ్డంకులు మాత్రమే. మీరు ఆగితేనే మీరు ఓడిపోతారు, కానీ మీరు ఆగకుండా పోతే విజయం తప్పదు. మీరు మీ పని పట్ల ఒక పెద్ద విజన్ పెట్టుకుంటే అదే పని ఒక గొప్ప జీవన ప్రయాణం అవుతుంది. మన మనసులో ఓర్పు, పట్టుదల, ఆత్మవిశ్వాసం ఇవే మన విజయానికి మార్గాలు. స్వామి వివేకానంద గారు చెప్పిన మాట, "Give me hundred energetic young men and I will transform India." ఇది మాట కాదు, ఆయనకి యువత మీద ఎంతో నమ్మకం ఉంది. యువత అంటే శక్తి, మార్పు, సామర్థ్యం. మీరు ఒక్కరైనా మీ జీవితాన్ని మార్చగలిగితే చుట్టూ ఉన్న వాళ్ళకి ఆదర్శంగా మారుతారు. చివరగా ఒక్క మాట, మన జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు వస్తాయి, కానీ మన దారిని నిలిపే ధైర్యం కూడా మనసులోనే ఉంటుంది. లేచి మేలుకో, లక్ష్యాన్ని చేరే వరకు ఆగకుము. ఈ మాట రోజు రోజుకి ఒక్కసారైనా మీ మనసులో చెప్పండి. మీ జీవితానికి మార్పు కావాలంటే ఈ రోజే మొదలు పెట్టండి. చిన్న అడుగు, కానీ పక్కా దిశలో వెయ్యండి. స్వామి వివేకానంద గారి ఆశీస్సులతో మీరు కూడా విజేతలే. ఇలాంటి మరికొన్ని టాపిక్స్ కోసం వీడియోస్ ఏం చేయాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా వస్తే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.